నేను నా కుటుంబము ఇస్రాయేల్ దేశానికి వెళ్ళాం. గలిలయ సముద్ర తీరాన్ని ఆనుకొని హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్లో ఉన్నాం. మా కళ్ళ ముందే గలిలయ సముద్రం కనిపిస్తూ ఉంది. సో నా చిన్న కుమారుడు, డాడీ మీరు గలిలయ సముద్రాన్ని చూస్తున్నారా? చూస్తున్నాను. పెద్ద పెద్ద కెరటాలు ఏం రావట్లేదు కదా, చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది కదా. మరి బైబిల్లో శిష్యులు ప్రయాణం చేస్తున్నప్పుడు పడవ మునిగిపోయేంత ప్రమాదం వచ్చేసింది, గాలి వచ్చేసింది, మునిగిపోయేటటువంటి పరిస్థితి వచ్చేసింది అని చెప్పి మీరు చెప్తూ ఉంటారు కదా. మరి చూస్తుంటేనేమో ఆ వాతావరణం ఏం కనిపించట్లేదు కదా అని అంటే నమ్మండి, నాకు కూడా డౌట్ వచ్చింది. కరెక్టే కదా, శిష్యులతో పడవలో వెళ్తున్నప్పుడు గాలి భయంకరంగా ఎదురొచ్చేసి ప్రాణం పోయేద పరిస్థితి వచ్చేసింది కదా, మరి చూస్తూ ఉంటే ప్రశాంతంగా ఉంది, మరి ఏంటి సంగతి అని ఆలోచిస్తూ ఉన్నా. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆ హోటల్లోంచి బయటకు వచ్చి కపెర్నహూము అంటే పేతురు అత్తగారి యొక్క ఊరు. ఆ కపెర్నహూము కూడా సముద్రం ఒడ్డునే ఉంటుంది. ఆ కపెర్నహూము అనేటటువంటి ప్రాంతానికి వెళ్ళి సముద్రం గట్టు దగ్గర చక్కగా నేను ఫ్యామిలీ నిలబడి ఉన్నాం. నిలబడి ఉంటే ఒక పడవ వస్తూ ఉంది. పడవ వస్తూ ఉంటే పడవను చూస్తూ ఉన్నాం. చూస్తూ ఉంటే ఏమైందో తెలియదండి, ఆ పడవ కాస్త బోల్తపడింది. ఆ పడవలో ఉన్న వాళ్ళకి ఆ లైఫ్ జాకెట్స్ ఉన్నాయి. వాళ్ళేమో నీళ్ళల్లో పడిపోయి సైకిల్ చేస్తా సైకిల్ చేస్తూ ఉన్నారు. ఈ లోపల మరికొంతమంది వెళ్ళి పాపం మునిగిపోతున్న వాళ్ళందరినీ కాపాడారు. ఏమైంది అంటే గాలి తాకిడికి తట్టుకోలేక పడవ బోల్తా పడింది. రాత్రి మాకు వచ్చిన ప్రశ్నకు పగలే తెలిసిపోయింది జవాబు. ఎస్, ఈరోజు బైబుల్లో నీకేదైనా ప్రశ్న ఉండొచ్చు, కానీ అదే బైబుల్ ఒకరోజు నీకు జవాబు కూడా ఇస్తుంది. కాబట్టి ఏదైనా ప్రశ్న వస్తే దేవుణ్ణి అనుమానించవద్దు, వాక్యాన్ని అనుమానించవద్దు. ఎందుకని? నీకు అనుభవం లేదు కాబట్టి, నువ్వు ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు కాబట్టి ఆ ప్రశ్న ప్రశ్నగా ఉంది. కానీ నువ్వు ఓపికతో దేవుని పట్ల విశ్వాసంతో ముందుకెళ్ళినట్లయితే నీ జీవితంలో నువ్వు ఎదుర్కొనే ప్రతి ప్రశ్నకు దేవుడు జవాబిస్తాడు, అందులో సందేహం లేదు.